అందరినీ కలుపుకుంటూ అందరూ బాగుండాలని కోరుకునే ఒక జాతి ఏదైనా ఉంది అంటే అది బ్రాహ్మణ జాతి అని ఖచ్చితంగా మనము చాలా గౌరవంగా చెప్పుకోవచ్చు. నేను ఇక్కడ గర్వంగా అని అనటం లేదు, ఎందుకంటే అది భగవంతుడు మనకిచ్చిన ఒక వృత్తిగా శతాబ్దాల నాటి నుంచి అటు వేదాలు, సంస్కృతి, సంప్రదాయం, ఆధ్యాత్మికత అన్నిటి గురించి ఆ మేధో బలంగా ముందు తరాల వారికి తీసుకువెళ్తున్న జాతి బ్రాహ్మణ జాతి. అటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఈరోజు ఇక్కడ సంఘటితంగా ఒక సమాఖ్యగా, ఒక సంఘంగా ఇక్కడ ఏర్పడి దానిలో బాధ్యతలు పంచుకుని ప్రతి జిల్లా నుంచి ఒక ఇది అంటే వారి యొక్క ప్రాతినిధ్యాన్ని చక్కగా తీసుకువస్తూ కొత్తగా ఈరోజు ఈ సమాఖ్యకి అధ్యక్షుడిగా వచ్చిన శ్రీ కోనూరు సతీష్ శర్మ గారికి వారికి ప్రత్యేకంగా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అదేవిధంగా ఇంతవరకు ఈ సమాఖ్యకి వారి సేవలను అందించి ఇప్పుడు చైర్మన్ హోదాలో ఈ కమిటీకి ఇంకా వారి సేవలని కంటిన్యూ చేస్తున్న సత్యవాడ దుర్గాప్రసాద్ గారికి వారికి కూడా ప్రత్యేకించి శుభాభినందనలు, శుభాకాంక్షలు అందజేస్తున్నాను.